యువకులు స్వశక్తితో ఎదగాలనే ఒక ఆలోచనతోని విద్య అనేది మన సంస్కారానికి, రేపటి భవిష్యత్తుకి ఉపయోగపడిన, కేవలం ప్రభుత్వం మీద ఆధారపడి ప్రభుత్వ ఉద్యోగాల కోసమో లేకపోతే కోట్ల రూపాయల పెట్టుబడితోని ఒకటేసారి వ్యాపారంలో దిగ్గజాలుగా కావాలనేది కాకుండా అంచెలంచెలుగా ఎదగటానికి కింది స్థాయి నుంచి చిన్న చిన్న పెట్టుబడులతోని వ్యాపారాలు స్థాపించుకొని రేపటి భవిష్యత్తులో ఇంకా పెద్ద యజమానులుగా మారటానికి అవకాశం పడే యువతరం ఇట్లా ఎవరికి వాళ్ళు స్వశక్తిగా చిన్న చిన్న వ్యాపారాలు మొదలుపెట్టుకోవటం అనేది శుభపరిణామం. దాంట్లో భాగంగానే ఈరోజు కోదాడలో యువకుడు మరి కార్తిక్ లూలు షాప్ని ప్రారంభించటం, ఈరోజు ట్రెండ్కు సరిపోయే విధంగా కాలేజీ కుర్రోళ్ళు కానీ యువతరానికి కానీ సరిపోయే విధంగా మరి హైదరాబాద్కు పోయి షాపింగ్ చేసుకోవటము, విజయవాడ పోయి షాపింగ్ చేసుకోవటం కాకుండా అటువంటి హైదరాబాద్ మహానగరాల లాంటి ప్లేసులలో దొరికే అన్ని బట్టలు కూడా కోదాడికే తరలించి తీసుకొచ్చి అందుబాటులో ఉంచటం, మరి ఇక్కడ యువకులకు అందుబాటులో ఉండటమే కాకుండా స్వయంశక్తిగా ఆదాయాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నట్టయితే కాబట్టి స్వాగతిస్తూ ఉన్నాం. ఇటువంటి ప్రోత్సహించాల్సిన అవసరం ప్రభుత్వానికి కూడా ఉంది. మరి స్వశక్తితో ఎదగాలనే ఆలోచనతోని ఈ కార్యక్రమాన్ని, వ్యాపారాన్ని ప్రారంభించిన కార్తీక్ కూడా శుభం లాభం జరిగి ఇంతింతలుగా శాఖోపశాఖలుగా వృద్ధి చెంది రాష్ట్ర స్థాయికి అంటే హైదరాబాద్ వరకు కూడా పట్టణంలో వృద్ధి చేసుకునే విధంగా ఆ దేవుడు అనుగ్రహించాలని చెప్పేసి.
కోదాడలో సెంటర్లో కోర్టు ఎదురుగా లూలు మెన్స్ వేర్ పెట్టిన మన కార్తీక్కి, అట్లనే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మాజీ ఎమ్మెల్యే అన్న బొల్లం మల్లయ్య గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. యువత తమ కాళ్ళ మీద తను నిలబడాలని మేమందరం కూడా రాజకీయాల్లో ఉన్నాము, అందరం యువత కోసం పనిచేస్తూ ఉన్నాం. దానికి ఉదాహరణ మన కార్తీక్ లాంటి యువకులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో వస్తుంది ఏదో చేస్తామని కాకుండా మన కాళ్ళ మీద మనం నిలబడాలా, మనం ఇంకొంతమందికి ఎగ్జాంపుల్గా ఉండాలా అని అందరూ అనుకుంటా ఉంటారు. మాకు ఎంతసేపు గవర్నమెంట్ జాబులు కావాలని. గవర్నమెంట్ జాబులు ఉండేవి చాలా తక్కువ. ఈరోజు ఇట్లా నువ్వు జాబ్ ఇట్లే షాపులు పెట్టి లేకపోతే బిజినెస్లు పెట్టి ఎంటర్ప్రెన్యూర్గా ఎదిగి ఇంకో 100 మందికి మనం ఇవ్వగలగాల. ఇంకోటి కూడా మనం చూస్తూనే ఉన్నాం ఈరోజు ప్రపంచ మన మీద అమెరికా వాడు సుంకాలేస్తుందని అదని ఇదని, మనం ఒకటే స్వదేశీ మనకు సంబంధించిన పిల్లలు పెట్టింది మనోళ్ళే అన్నీ కూడా షాపులకు పోవాలా, మన ఉత్పత్తులన్నీ కొనుక్కోవాలా, మనోళ్ళని మన కాళ్ళ మీద నిలబడి ప్రపంచానికి ఇండియా ఒక మార్గదర్శకంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం.